ఒకవేళ యేసయ్య సమాధి కూడా అట్లనే మూయబడి ఉంటే అసలు క్రైస్తవ్యమే ఉండేది కాదు. ఇక్కడ మనం గమనిస్తే చూడండి, పొద్దున్న ఆదివారం పొద్దున్నే మరి మగ్దలేనే మరియ ఇంకొక స్త్రీలు యేసు ప్రభు సమాధి దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి అప్పటికే సమాధి రాయి దొర్లించబడింది. చాలా కంగారు ఎత్తిపోయారు, బొమ్మేలు ఎత్తిపోయారు. అయ్యో మా యేసు ప్రభుని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు. ఏమండి, శవాన్ని ఎత్తుకొని పోయి చేయాల్సిన అవసరం ఏముందండి? శవాన్ని ఎత్తుకెళ్ళి చేయాల్సిన అవసరం లేదు కదా. లేస్తే లేచాడు, లేకపోతే లేదు. కానీ లేస్తాడని చెప్పినందుకు లేవకపోయినా లేచాడని వీళ్ళు అంటారేమో అన్నటువంటి తప్పుడు సమాచారం ఇవ్వడానికి ప్రయత్నం చేసింది ఆ రోజు ప్రభుత్వం. కానీ ఓడిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే మనం గమనిస్తే ఈ వ్యక్తి అక్కడికి వెళ్ళాడు. ఇద్దరు వ్యక్తులు పురుషులు అక్కడికి వెళ్తున్నారు. ఒక ఆయన పేరు పేతురు, ఇంకొక ఆయన పేరు రాయబడిన శిష్యుడు అని రాయబడింది. నాకు తెలిసి అతడు యోహాను అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే శిలువ దగ్గరికి వెళ్ళాడు గనక, ధైర్యవంతుడు గనక సమాధి దగ్గర కూడా వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 11, 12 మంది శిష్యులలో ఒకడు యేసు ప్రభువుని అప్పగించాడు, చచ్చిపోయాడు. 11 మంది ఉన్నారు. ఆ 11 మందిలో నీ కొరకు ప్రాణమైన పెడతానన్న పేతురు పారిపోయాడు, శిష్యులందరూ పారిపోయారు. కానీ యేసు రొమ్మున ఆనుకున్న యోహాను మాత్రము శిలువ దగ్గరికి వెళ్ళాడు. ఒకసారి చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. యేసుని వెంబడించిన వారు 12లో ఒకడు యేసుని అమ్ముకున్నాడు. ఆ 11లో 10 మంది చెట్టుకొకరు పుట్టకొకరు పారిపోతే ఒక్క వ్యక్తి మాత్రం నేను యేసు కొరకు ప్రాణమైన పెడతాను, ఆయనను సిలువ వేస్తున్నారు, ఆయన వెనకాల నేను వెళ్తానని యేసు వెనకాల ఆ గొల్గొతా దగ్గరికి వెళ్ళాడు, ఆ సిలువ దగ్గరికి వెళ్ళాడు. అందుకొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ 7 మాటలు మాట్లాడుతుంటాడు. ఎదిగో అమ్మా నీ కుమారుడు, సహోదరుడా ఎదిగో నీ తల్లి అని ఆ శిష్యుడితో, తన ప్రియ శిష్యుడితో మాట్లాడుతున్నాడు. అతడు యోహాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను అనుకుంటాను ఇక్కడ శిష్యుడు అని రాయబడిందే ఆయన ఎవరు కాదు, యోహాను ఉండవచ్చు. పేతురు వెళ్ళాడు, యోహాను వెళ్ళాడు, చూశారు. చూస్తే పేతురు యోహాను మాత్రం తొంగి చూసి వచ్చేసాడు. పేతురు కొంచెం ధైర్యం చేసి ఆ సమాధిలోనికి వెళ్ళాడు. చెప్పండి, ఎక్కడికి వెళ్ళాడు? అందరూ చెప్పాలి, ఎక్కడికి వెళ్ళాడు? సమాధిలోనికి వెళ్ళాడు. సమాధి చేయబడ్డది వాస్తవమే, దానికి సీల్ రాజముద్ర వేయబడింది వాస్తవమే, దానికి కాపలు పెట్టింది వాస్తవమే. అలాంటిది కాపల వారు అక్కడ లేరు, రాయి దొర్లించబడింది, సమాధి ఖాళీగా ఉంది. పేతురు ధైర్యం చేసుకుని లోపలికి వెళ్తే యేసు ప్రభు యొక్క దేహానికి చుట్టబడినటువంటి నార బట్టలు ఉన్నాయే, అవన్నీ ఊడి కింద పడిపోయినాయంట. రెండవది, అతను తలకు చుట్టినటువంటి ఆ తల పాగా రుమాలు వేరొక చోట పెట్టబడి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చుట్టి పెట్టి ఉండుట చూచెను. ఇక్కడ ఒక అద్భుతమైన మాట మీకు చెప్పి వెళ్ళాలి. అందరూ వింటున్నారండి? హలో, దేవునికి స్తోత్రం కలుగును గాక.
నేను మొదటి మాట చెప్పాను. రెండు దేవదూతలు ఏం చెప్పాయి? యేసు ప్రభు వస్తాడు, ఏ విధంగా అయితే వెళ్ళిపోయాడో అదే విధంగా వస్తాడు. రెండవది స్వయంగా యేసు చెప్పిన మాట, నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి, నేనుండు స్థలంలో మీరు నుండులాగా నేను మరల వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను. స్వయంగా యేసు చెప్పిన మాట. మూడవది మనం గమనిస్తే ఖాళీ సమాధి ఇచ్చే వర్తమానం ఏంటిదంటే, ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతున్నాను, యేసయ్య శవాన్ని మోసుకొని పోవాలి అనుకొని ఒకవేళ దురాలోచన నుండి ఎవరైనా వచ్చారనుకోండి, ఉన్న పాటున శవాన్ని ఎత్తుకుపోతారా? శవానికి ఉన్నటువంటి చుట్టిన బట్టలు ఇప్పి తీసుకెళ్తారా? చెప్పాలి. ఉన్న పాటున తీసుకెళ్తారు. ఎందుకంటే సమయం is precious, time is precious, త్వరగా రావాలి, తీసుకెళ్ళాలి. రెండవది, దేహము అప్పటికే 3 రోజులు అయిపోయింది కదా, 3 రోజులు అయితే కూడా చీకిపోతుంది, వాసన వస్తుంది. కనుక కవర్ చేసినట్టుగానే ఎత్తుకొని పోవాలి, కానీ చుట్టినటువంటి నార బట్టలు ఇప్పేసి తీసుకుపోవడం అసాధ్యము కదా. కానీ ఒక అద్భుతం జరిగింది. ఏం జరిగిందో తెలుసండి? యేసు దేహానికి చుట్టబడినటువంటి నార బట్టలు అన్నీ అక్కడ ఊడిపడ్డాయి. రెండవది, తలకు చుట్టబడిన రుమాలు వేరొక చోట చుట్టి పెట్టి పెట్టారట. ఏమండి, దొంగ వచ్చి ఎత్తుకపోయేటోళ్ళు వచ్చి శరీరానికి ఉన్నటువంటి నారబట్టలు నిప్పేసి తలకు కట్టినటువంటి ఆ రుమాలు తీసి చక్కగా మర్యాదగా మడత పెట్టి అక్కడ వెళ్తారా? మామూలుగా ఆలోచన చేసిన దిమాకు ఉన్నోడు అంటారు కదా, అరే నీకు దిమాకు ఉందా అంటే నీకు బుర్ర ఉందా, మెదడు ఉందా అంటారు చూసారా? ఆ దిమాకు ఉన్నోడు ఎవడు ఆలోచన చేసినా కూడా యేసును ఎత్తుకోపోవాలి అనుకున్నవాడు ముందు సైన్యాన్ని ఎదుర్కోవాలి. బయట సైన్యం కాపలు కాస్తా ఉంది కదా, ఎవరు ఎత్తుకెళ్తారు? పరిసయ్యులు ఎత్తుకెళ్తారా? శాస్త్రులు ఎత్తుకెళ్తారా? సిలువ వేయమన్న వాళ్ళు ఎత్తుకెళ్తారా? ఒకవేళ మా గురువు గారు లేస్తాడు అని చెప్పాడు, లేవలేదు కనుక మేము ఓడిపోతాం, మా యొక్క వాదన వీగిపోద్ది అనుకుంటే శిష్యులు ఎత్తుకొని వెళ్ళాలి. కానీ శిష్యులు ఎత్తుకొని వెళ్ళడానికి వస్తే సైనికులు ఏం చేస్తారు? ఊరుకుంటారా? సహోదరు ఒకసారి ఆలోచన చేయండి. పేతురు వచ్చి చూసిన దృశ్యం అద్భుతమైనది. ఏంటిదో తెలుసా? యేసు ప్రభు శరీరానికి చుట్టబడిన నార బట్టలను ఊడి కింద పడ్డాయి. అతని తలకు చుట్టబడిన రుమాలు మాత్రము వేరొక చోట చుట్టి పెట్టబడి అక్కడ ఉంది. ఒకసారి గట్టిగా దేవుని స్తోత్రం చెల్లిద్దామా? ఇప్పుడు మీకు ఒక చరిత్ర చెప్తాను. యూదులకు ఉన్నటువంటి ఆచారం ఏంటంటే, ఇంగ్లీష్లో దాన్ని నాప్కిన్ అంటాడు. తలకు చుట్టబడింది. భోజనం చేస్తున్నటువంటి క్రమంలో అందరూ కూర్చున్నప్పుడు ప్రతి వారికి నాప్కిన్ ఇస్తారు. మీరు ఇప్పుడు మంచి మంచి హోటల్స్కి వెళ్తే ఆ హోటల్స్లో మీరు ప్లేట్ ఉంటుంది, దాని పక్కన మనకు ఒక నాప్కిన్ ఉంటుంది. ఆ నాప్కిన్ తీసి మనము తుడుచుకోవడం కానీ, తింటున్నది మన మీద పడకుండా ఉండడానికి మన మీద వేసుకుంటారు. ఆ క్రమంలోనే ఈ నాప్కిన్ వేసుకున్నటువంటి వ్యక్తి గమనించాలి, భోజనం చేస్తా ఉన్నాడు, భోజనం ఇంకా అయిపోలేదు, అంతలోపల ఫోన్ వచ్చిందో లేకపోతే నేచర్ కాల్ వచ్చిందో బయటికి వెళ్ళాలో, బయటికి వెళ్తున్నప్పుడు ఈ వడ్డిస్తున్న వారు ఉంటారు కదా, ఇతడు తినేసాడు అనుకుని వచ్చి ప్లేట్ తీసుకుని వెళ్ళిపోతారు.
అయిపోయింది అనుకుని ప్లేట్ తీసేస్తారు. అయితే వెళ్తున్న వ్యక్తి అక్కడ ఉన్నటువంటి నిలబడినటువంటి వ్యక్తులకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఏమనంటే, నేను తినడం ముగించలేదు అని అనాలంటే గుర్తు ఏంటంటే నాప్కిన్ని ఫోల్డ్ చేసి పెట్టాలి. నాప్కిన్ని ఫోల్డ్ చేసి పెడితే అర్థమైందంటే, బాబు నేను ఇంకా తినడం ముగించలేదు, నేను మరలా వస్తా అని అర్థం. ఒకసారి గట్టిగా దేవుని స్తోత్రం చెల్లిద్దామా? ఒకవేళ నేను తినేది ముగించినాను అనుకున్నప్పుడు ఆ నాప్కిన్ ఓపెన్ చేసేసి తుడిచేసుకుని ఆ నాప్కిన్ అక్కడ మామూలుగా పెట్టేస్తాడు. అంటే అర్థం ఏంటంటే I'm finish, నేను తినడం అయిపోయింది. అప్పుడు వెనకాల నిలబడిన వ్యక్తి వచ్చేసి ఆ ప్లేట్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఈరోజు ఒక అద్భుతమైన మీ మాట మీకు జ్ఞాపకం చేస్తుంది. ఏంటో తెలుసా? యేసు ప్రభు లేచిన తర్వాత ఆయన తలకు చుట్టబడినటువంటి ఆ రుమాలు వేరొక చోట చుట్టి పెట్టబడి అక్కడ ఉంది. అర్థం ఏంటిది?
ఇంకా అయిపోలేదు.
యేసు అంటున్నాడు, నేను మరలా వస్తాను. ఒకసారి చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవదూతలు చెప్తా ఉన్నాయి యేసు మరలా వస్తాడని. యేసు స్వయంగా చెప్పాడు, నేను మిమ్మల్ని తీసుకుపోవడానికి మరలా వస్తానని. అంతేకాదు, ఆయన పునరుత్థానము ఖాళీ సమాధి కూడా చెప్తుంది. ఇదిగో ఇక్కడ సమాధి చేయబడి ప్రేత వస్త్రాలతో చుట్టబడి నార బట్టలతో చుట్టబడినటువంటి యేసు క్రీస్తు యొక్క శరీరము అక్కడ లేదు, కానీ అతనికి చుట్టబడినటువంటి ఆ దేహానికి చుట్టబడిన నార బట్టలు అక్కడ పడి ఉన్నాయి. అంతేకాదు, అతని తలకు చుట్టబడినటువంటి ఆ రుమాలు ఊడి కింద పడలేదు, కానీ అది చుట్టి పెట్టబడి వేరొక చోట పెట్టబడిందంటే అర్థమైందంటే తెలుసా, ఆయన మరల వస్తాడు. ఆమేన్ చెప్దామా? అందుకొరకే పేతురు తన పత్రికలు రాస్తాడు, బాబు ప్రభువు దినము ఏ విధంగా ఉంటుందని రాస్తున్నాడు. చూడండి దయచేసి పేతురు పత్రికలోనికి వద్దాం. పేతురు రాస్తున్నాడు, ఎందుకంటే పేతురు చూశాడు, స్వయంగా చూశాడు. 3వ అధ్యాయంలోనికి వద్దాం. 2వ పేతురు 3వ అధ్యాయం 8వ వచనంలో నేను చదువుతున్నాను. వేరే శిష్యులు రాయల దీని గురించి పేతురు రాస్తున్నాడు. ఎందుకు పేతురు రాస్తున్నాడు అంటే, యేసు లేచాడు లేనిది అనేది పేతురు సమాధి లోనికి వెళ్ళాడు, అక్కడ పడి ఉన్నటువంటి బట్టలు చూశాడు, చుట్టబడిన నార, చుట్టబడిన తల యొక్క ఆ నాప్కిన్ కూడా చూశాడు. ఇప్పుడు చూడండి, 2వ పేతురు 3వ అధ్యాయం 8వ వచనం నుంచి, ప్రియులారా ఒక సంగతి మర్చిపోవద్దు, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానమును గురించి ఆలస్యము చేయువాడు కాడు, కానీ ఎవడును నశింపవలెనని నిశ్చయించక అందరును మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్టుగా వచ్చును. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. పేతురు ప్రభు వస్తాడు అని చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నావు పేతురు అని పేతురుని అడిగితే ఆయన అంటాడు, ఇదిగో అక్కడ అంత దూరములో ఆ తల రుమాలు ఏం చేయబడింది? చుట్టి పెట్టబడింది. అంటే న్యూస్ ఏంటంటే యేసు మరలా వస్తాడు. రే సంగమా, యేసు ప్రభు త్వరగా రాబోతున్నాడు. నువ్వు నమ్మిన నమ్మకమైన యేసు రాబోతున్నాడు.
యేసు ఎవరి కొరకు రాబోతున్నాడు? యేసును అంగీకరించి తమ యొక్క జన్మ కర్మ పాపములు యేసు రక్తంలో కడిగి వేసుకుని పవిత్ర పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తూ వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నటువంటి క్రీస్తు శరీరము, క్రీస్తు సంఘము, క్రీస్తు వధువు అనే ఆ గుంపు కొరకు యేసు ఆయన మధ్యాకాశంలోకి రాబోతున్నాడు. ఇప్పుడు చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయానికి వస్తే అక్కడ నా వర్తమానం ప్రారంభమవుతుంది. ఇప్పటిదాకా నా ఉపోద్ఘాతం మాత్రమే. మూడు విషయాలు చెప్పాను. ఒకటి దేవదూతలు చెప్పాయి యేసు వస్తున్నాడని, రెండవది యేసు స్వయంగా చెప్పాడు నేను వస్తానని, మూడవది యేసయ్య ఖాళీ సమాధి కూడా చెప్పింది. ఏమనంటే పునరుత్థానుడైన యేసు మరలా వస్తాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్తాం హల్లెలూయా. సహోదరుడు, నువ్వు ఏ మందిరంలో నుంచి వచ్చావో నాకు తెలియదు, నువ్వు ఏ సంఘానికి కాపరివో నాకు తెలియదు, కానీ ఈ మూడు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యేసు ప్రభు త్వరగా వస్తున్నాడు. ఆమేన్. సేవకులుగా మనం సిద్ధపడాలి. మనతో కలిసిన సమూహం అంతటి కూడా క్రీస్తు రాకడకు మనము సిద్ధపరచాలి. ఇక్కడ మనం చూస్తే రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో 11వ వచనం నుంచి నేను చదువుతున్నాను. మరియు మీరు కాలమునెరిగి నిద్ర.